సరే, ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన కథలోకి వెళ్దాం. ఇది ఒక అడవిలో జరిగే ఒక ప్రదర్శన గురించి. కాని ఒక్క నిమిషం, ఇది కేవలం జంతువుల కథ కాదు. మన నాయకులు, మన ఆశలు, మన వ్యవస్థల గురించి చెప్పే ఒక లోతైన వ్యంగ్యం ఇందులో దాగి ఉంది. అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన పాత పుస్తకాల్లోంచి ఒక అద్భుతమైన కథను బయటకు తీస్తున్నాం. ఈ కథ మనల్ని ఒక ప్రత్యేకమైన అడవిలోకి తీసుకువెళ్తుంది. అక్కడ జంతువులు కూడా మనలాగే ప్రవర్తిస్తాయి. అంటే ఆశపడతాయి, నిరాశ చెందుతాయి, మరి కొన్నిసార్లు అర్థంలేని పనులు కూడా చేస్తుంటాయి. సో ఈ విశ్లేషణలో మనం అడవిలోని నృత్య బృందం అనే కథపై దృష్టి పెడతాం. వినడానికి సరదాగా ఉన్నా దీని వెనుక మన సమాజానికి సంబంధించిన ఒక పెద్ద సందేశమే ఉంది. అవును, అడవిలో జంతువులు ప్రదర్శన ఇస్తున్నాయంటే అదేదో మామూలు విషయం కాదు. ఈ నృత్య బృందం కథ పైకి చూస్తే పిల్లల కథలాగే అనిపిస్తోంది. కాని లోపలికి వెళితే అదొక పదునైన వ్యంగ్యం. నాయకత్వం ఎలా దారి తప్పుతోందో, ప్రజల ఆశలు ఎలా నీరుగారిపోతాయో, బ్యూరోక్రసీ ఎలా అడ్డుగోడగా నిలుస్తుందో ఇది మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. రైట్, ఇక కథలోకి వచ్చేద్దాం. మన మొదటి పాత్రను కలుద్దాం. ఇతని ద్వారా అసలు దిశానిర్దేశం లేని నాయకత్వం ఎంత విచిత్రంగా ఉంటుందో చూద్దాం. కథ మొదలయ్యేదే ఒక కోతితో. దానికి హఠాత్తుగా మంత్రిపదవొచ్చేస్తుంది. దానిమీద ఒక పెద్ద బాధ్యత పెట్టారు. అడవికంతా మంచే చెయ్యాలి, అందర్నీ సంతోషంగా ఉంచాలి. ఆశయం చాలా గొప్పదే. కాని ఇక్కడే అసలు కామెడీ మొదలవుతుంది. మంత్రిగారికి పదవైతే ఉంది, కాని ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో అస్సలు తెలీదు. అసలీ శ్రేయస్సు, ఈ మంచితనం ఎక్కడ్నుంచొస్తుంది అనే చిన్న ప్రశ్న కూడా తన దగ్గర సమాధానం లేదు. ఎంత విచిత్రమో కదా! సో తన కన్ఫ్యూజన్లో మంత్రిగారు ఒక వింతైన పరిష్కారం కనిపెడతాడు. ఏంటంటే మామిడి తేనె, కొంచెం తులసి, ఆ పైన సాగరసారం అంటే సముద్రపు నీళ్లు, ఇవన్నీ కలిపి ఒక పెద్ద డాన్స్ చేస్తే చాలట, అంతా బాగుపడిపోతుందట. అంటే చూడండి, అసలు సంబంధం లేని పనులు చేస్తూ ఏదో పెద్ద పని చేస్తున్నామని భ్రమపడటమన్నమాట. సరే, మంత్రిగారు తన డాన్స్లో బిజీగా ఉన్నారు. కాని అడవిలోని మిగతా వాళ్ల సంగతేంటి? ముఖ్యంగా నక్కల పరిస్థితేంటి? ఇప్పుడు ఆ కథ చూద్దాం. మన ఆశలకి జరిగేదానికి మధ్య ఉన్న తేడా ఏంటో ఇక్కడ మనకు తెలుస్తుంది. మంత్రిగారు ఏవేవో గొప్ప ప్లాన్స్ వేస్తుంటే పాపం నక్కల కోరిక చాలా సింపుల్. వాటికి కావాల్సింది కొన్ని జ్యూసీ ద్రాక్షపళ్ళు అంతే. వాటికోసం ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నాయి. కాని వాళ్లు ఆశించిందేంటి? వాళ్లకి దొరికిందేంటి? వాళ్ళేమో రసభరితమైన ద్రాక్ష కావాలన్నారు. వాళ్ల చేతికొచ్చింది ఎండిపోయిన పళ్ళు. ఇక్కడే కథలో అసలు ట్విస్టుంది. ఇక చూడాలి నక్కల రియాక్షన్. అవి ఎంత నిరాశ చెందాయంటే ఆ వచ్చిన ఎండిన పళ్లను కనీసం తినలేదు. కోపంతో వాటిని విరిచి కొరికి పారేశాయి. అంటే హామీ ఇచ్చి మోసం చేస్తే ఫలితమెంత దారుణంగా ఉంటుందన్నమాట.
ఈ మొత్తం గందరగోళం పీక్స్కి చేరినప్పుడు సీన్లోకి ఒక కొత్త క్యారెక్టర్ ఎంటర్ అవుతుంది. ఈ పిచ్చి అంతటినీ ఆపడానికి ఒక గంభీరమైన గొంతు వినిపిస్తుంది. అంతలో ఒక ఎలుగుబంటి వస్తుంది. వచ్చి చాలా సీరియస్గా ఒక ప్రశ్న అడుగుతుంది. ఇది రాజకీయ కారణమా లేక అధికారిక కారణమా అని. చూడండి, సరదాగా సాగుతున్న కథలో ఒక్కసారిగా బ్యూరోక్రసీ మాటలు. ఈ ఒక్క ప్రశ్నతో కథ టోన్ మొత్తం మారిపోతుంది. ఈ కథలో ఎలుగుబంటి ఒక రియాలిటీ చెక్ లాంటిది, ఒక అధికారిలాగా. ఈ డాన్స్ వల్ల ఉపయోగమేంటి అని సూటిగా ప్రశ్నిస్తుంది. దాని దృష్టిలో ఈ ప్రదర్శన రాజకీయంగా పనికిరాదు, అధికారికంగానూ పనికిరాదు. సింపుల్గా చెప్పాలంటే ఇది శుభప్రదం కాదు, అనవసరమని తేల్చేస్తుంది. సరే, ఒకవైపు డాన్స్ చేస్తున్న కోతి, మరోవైపు నిరాశలో ఉన్న నక్కలు, ఇంకోవైపు అన్నీ ప్రశ్నిస్తున్న ఎలుగుబంటి. ఈ పాత్రలన్నీ కలిసి మనకు ఏం చెప్పాలనుకుంటున్నాయి? ఇప్పుడు కథలోని అసలు సారాంశంలోకి వెళ్దాం. అంటే ఇది కేవలం జంతువుల కథ మాత్రమే కాదు, మన సమాజానికి అద్దం పట్టే ఒక తెలివైన హాస్యభరితమైన కథ ఇది. ఇందులో మనం చూసేది జంతువులను అనుకుంటాం, కాని నిజానికి మనల్నే మనం చూసుకుంటున్నామనేదే అసలు విషయం. ఇప్పుడు చూడండి, ఈ కనెక్షన్ ఎంత క్లియర్గా ఉందో. ఆ కోతిమంత్రి ఎవరంటే దిశానిర్దేశం లేని నాయకత్వం. మరి ఆ నిరాశ చెందిన నక్కలు, అవి నెరవేరని ప్రజల ఆశలు. ఇక చివర్గా ఆ ఎలుగుబంటి విమర్శ, అది ప్రతిదానికి అడ్డు చెప్పే సినిక్వెనైజ్డ్ అధికార వ్యవస్థ. చివరిగా ఒక ప్రశ్న. ఈ అడవి కథలో మన సమాజాన్ని మనం చూస్తున్నామా? ఈ కోతి, ఈ నక్కలు, ఈ ఎలుగుబంటి ఇలాంటి పాత్రలు మనకు ఎక్కడైనా తారసపడ్డాయా? బహుశా మన రోజూ చూసే వార్తల్లోనో, మన చుట్టూ ఉన్న జనంలోనో, లేదా ఒక్కోసారి మనలోనో. ఆలోచించాల్సిన విషయం.